ఇండియన్ ప్రీమియర్ లీగ్ చివరి దశకు వచ్చేసింది. ఇక మే 26న ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ జరగనుంది. ఆ తర్వాత వెంటనే జూన్ 2న యూఏఈ వెస్టిండీస్ వేదికగా ఐసీసీ టి20 వరల్డ్ కప్ మొదలు కానుంది. అయితే ఈ టోర్నీకి ముందు టీమిండియాకు పెద్ద షాక్ తగిలింది. మన జట్టు ఒకే ఒక్క మ్యాచ్ మాత్రమే ఆడే అవకాశం ఉంది. ఐపీఎల్లో బిజీగా ఉండడంతో టి20 ప్రపంచ కప్లో భారత జట్టు కేవలం ఒక్క వార్మప్ మ్యాచ్ మాత్రమే ఆడాలని భావిస్తుంది. క్రిక్బజ్ రిపోర్ట్ ప్రకారం టి20 వరల్డ్ కప్లో భాగంగా జూన్ 9న న్యూయార్క్లో పాకిస్తాన్ భారత్ మ్యాచ్ జరగనుంది. ఈ నేపథ్యంలో న్యూయార్క్లోనే ప్రాక్టీస్ మ్యాచ్ నిర్వహించాలని బీసీసీఐ పట్టుబట్టినట్లు సమాచారం. అయితే 2 నెలల సుదీర్ఘ కాలం తర్వాత టోర్నీలోకి వస్తున్న టీమిండియా న్యూయార్క్ నుంచి ఫ్లోరిడాకు వెళ్లి మళ్లీ తిరిగి రావాలి. ఇది ఇలా ఉండగా త్వరలో టి20 సిరీస్ ఆడనున్న పాకిస్తాన్, ఇంగ్లాండ్ వంటి జట్లు భారత్లా కాకుండా రెండు వార్మప్ మ్యాచ్లు ఆడనున్నాయి. ఇవి మే 25, 26 తేదీల్లో జరుగుతాయి. టి20 వరల్డ్ కప్ ఆడే భారత జట్టు మే 21న అమెరికా వెళ్తుందని ముందు వార్తలు వచ్చాయి. ఆ తర్వాత లేదని వాయిదా వేశారు. ఇప్పుడు జట్టు రెండు బ్యాచ్లుగా మే 25, 26 తేదీల్లో యుఎస్ వెళ్లనుంది. ఐపీఎల్ ప్లే ఆఫ్లో భాగం కాని ప్లేయర్లు మొదటి బ్యాచ్లో వెళ్తారు. ప్లే ఆఫ్ ఫైనల్ పూర్తయిన తర్వాత మిగిలిన ఆటగాళ్లు బయలుదేరతారు. భారత్ ఆడే నాలుగు మ్యాచ్లన్నీ న్యూయార్క్లోనే జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.